హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. లక్కీ బర్త్డే వచ్చేసి December 25th అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాము. అసలు మేము ఇట్లా చేస్తామని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఆయన అయితే ఫస్ట్ నుంచి అయితే చాలా అనుకుంటున్నాడు, బాగా చేయాలా బాగా చేయాలా అని చెప్పేసి. మనకున్న దాంట్లో బాగా చేయాలా, మరీ అంత హైలో లేకపోయినా మనకు ఎంత వీలవుతుందో అంతలో బాగా అంటే చాలా బాగా చేయాలనుకున్నాము. అనుకున్నట్టే అంటే చాలా బాగా చేసినాము. ఇంకా ఇక్కడైతే లక్కీ బర్త్డే బ్యానరు అలాగే కేక్ అయితే మీకు చూపిస్తాను చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ రోజు మీతో అయితే నేను ఎన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకున్నానంటే, క్యాటరింగ్ కానించి తిరిగి జనాలు ఇంటికి వెళ్ళేంత వరకు వీడియో షూట్ చేసి మీతో బాగా ప్రతి విషయం ఇలా జరిగింది ఫ్రెండ్స్ లక్కీ బర్త్డే అని చెప్పుకోవాలని నాకైతే ఎన్నో ఎన్నో అనుకున్నాను. అస్సలు ఒక్కటి కూడా కుదరలేదు. ఎందుకంటే ఆ రోజు ఇంకా ఫుల్ బిజీ అయిపోయినా నేను. మార్నింగ్ గుడికి వెళ్ళేసి వచ్చామా, గుడికి వెళ్ళేసి రావడమే తర్వాత ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పేసి వాళ్ళకి భోజనాలు ప్రిపేర్ చేసిన. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ పైకి వెళ్ళేసి కొద్దిగా వీడియో అయితే క్లిప్ ఒకటి షూట్ చేసిన. ఆల్రెడీ ఆ రోజు మీకు అది పోస్ట్ చేసి అయితే చూపించాను, అంటే ఈరోజు కుదరకపోవచ్చు వీడియో అని చెప్పేసి. ఇంకా అదొక్కటి నాకు ఒక మెమొరీ లాగా ఉండిపోతుందేమో అని అనిపిస్తుంది. ఇంకా బెలూన్స్ అప్పటికి ఇంకా బెలూన్స్ కట్టలేదు, ఊరికే క్లాతులు ఇలాంటివి ఏవో పెట్టినారు, లక్కీ బ్యానర్ అయితే పెట్టేసినారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బెలూన్స్ అవి కడతారు కదా, ఇంకా కొన్ని 1 అనేది పెట్టించేసినాం అనమాట. వైట్ కలర్లో నెంబర్స్ 1 ONE 1 అనేసి అది అంతా మీతో బాగా స్టేజ్ ఇలా ఎలా డెకరేషన్ చేశారు అని చెప్పేసి మీకు చూపిద్దామని అయితే అనుకున్నాను ఫ్రెండ్స్. ఏవీ కుదరలేదు అసలు. అండ్ ఇంకొక విషయం, నేను ఫోన్ ఎక్కడ పెట్టినాను కూడా నాకు గుర్తులేదు. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు వచ్చింది, ఆ పిల్ల ఎంత అల్లరి చేస్తుందంటే ఇల్లంతా సందడి సందడి అల్లరి. ఇంకా దానికి తగ్గట్టు మా పాప కొద్ది ఇంక ఇద్దరు సరిపోయినారు. ఇంకా ఆ బిజీలో ఇదైపోయి ఇంకా నేను ఫోన్ ఎక్కడ పెట్టినాను కూడా గుర్తులేదు. ఒకరికి ఒక్కొక్క ఫోన్ వాడుకుంటా బొమ్మలు చూసుకుంటా ఉన్నారు. ఇంకా నా ఫోన్ ఎక్కడుందో కూడా తెలియదు. ఇంకా దానివల్ల అయితే నేను ఏ వీడియోలో అయితే షూట్ చేయలేకపోయినాను ఫ్రెండ్స్. నాకైతే కొద్దిగా బాధనే అనిపిస్తుంది. అంటే నేను ఎన్నెన్నో అనుకున్నాను, మీతో ప్రతిదీ షేర్ చేసుకోవాలా, లక్కీ బర్త్డే ఎట్లా డెకరేషన్ చేసేది, క్యాటరింగ్ ఏమేమి తెప్పించినాము, ఎంతమంది జనాలు వచ్చినారు, ఏమేమి వంటలు చేయించినాము, ఎన్నో అనుకున్నానులే ఫ్రెండ్స్. ఇంకా అదంతా వద్దు చెప్పొద్దు, చాలా బాధ వేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆ రోజు మేమైతే ఫస్టే గెస్ట్ చేసినాం. అంతకుముందు వారం రోజులంతా లక్కీకి జలుబు దగ్గు అని చెప్తాను ఉన్నాను కదా మీతో వీడియోలలో. ఆ జలుబు దగ్గు ఉండడం వల్ల ఒక 2 డేస్ ముందే లక్కీకి అయితే ఆ జలుబు దగ్గు అనేది లేదనమాట.
ఇంకా తర్వాత వచ్చి ఇంకా 2 డేస్ ముందే కదా తగ్గిండేది, ఆ ఎఫెక్ట్ అనేది ఇంకా కొద్దిగా ఉండింది. ఈ కేక్ అయితే ఇంకా జనాలకి కూడా అర్థం కాదు. మనం వద్దని చెప్పినామా, చూడబ్బా మేము ఇంత దూరం వచ్చే బర్త్డేకి కనీసం కేక్ కూడా పెట్టినా లేదు పిల్లాడికి అని అనుకుంటారు. వాళ్ళకి మన బాధ అయితే అర్థం కాదు. అందుకనేసి నేనేం చెప్పలేదు, అనలేకపోతున్నాను కూడా. ఒక పక్క ఫోటోలకి చూడాలి, ఇంకా వాళ్ళతో ఎట్లా అనాలో అర్థం కాలేదు నాకు. అక్కడికి కొంచెం పెట్టండి అక్క, కొంచెం పెట్టండి అక్క అని చెప్తాను. క్రీమ్ అంతా తీసేది వాడికి నోట్లో పెట్టేది. పాపం వాడికి ఇప్పుడైతే మళ్ళీ డల్ అయిపోయినాడు, మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది లక్కీకి. ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకా ప్రజెంట్ అయితే పడుకున్నాడు లక్కీ. అదిగో చూడండి అక్కడ ఉయ్యాల్లో ఉన్నాడు, నిద్రపోతున్నాడు. ఇంకా నేనైతే ఇప్పుడు వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా వాడు లేస్తే వాడికి స్నానం చేపించేసి హాస్పిటల్కి అయితే వెళ్ళేసి రావాలి. ఫ్రెండ్స్, నేనైతే సింపుల్గా చెప్పాలంటే ఇంకా ఎక్కువ సోదైతే చెప్పదలుచుకోలేదు. లక్కీ బర్త్డేని అయితే చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాము. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అయితే మా ఆయన బాగా సెలబ్రేషన్ చేసినాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. లక్కీ ఫస్ట్ బర్త్డే కాబట్టి చాలా మెమరీ తనకి గుర్తుండిపోవాలని చెప్పేసి కేక్ కూడా బాగా మంచి కేక్ అయితే ఆర్డర్ ఇచ్చినాడు. ఫుడ్స్ కూడా, ఫుడ్ విషయంలో అయితే ఏ ఒక్కటి పేరు పెట్టేకే లేదు. ఒక్క మష్రూమ్ రైస్ ఒక్కటి కొద్దిగా ఘాట్ అయితే అనిపించింది, కానీ మిగతావన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి అని చెప్పి అందరూ చెప్పారు. నేనైతే మాత్రం తినలేకపోయినాను, ఎందుకంటే నాకు తినడానికి కూడా ఛాన్స్ లేదు. నేను ఓన్లీ మష్రూమ్ రైస్, బజ్జీ, ఇంకా వంకాయ కర్రీ ఈ మూడు అయితే తినేసి వచ్చేసినాను. రసం అయితే నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టినాడు మా ఆయన, మళ్ళీ తర్వాత వేడి చేసుకొని అయితే తిన్నాము. రసం కూడా టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇంకా ఫ్రెండ్స్ చాలా ఉన్నాయి గిఫ్ట్లు అయితే, బాగా మంచి మంచి గిఫ్ట్లు వచ్చినాయి. ఎక్కువ మంది టాయ్స్ అయితే పెట్టినారు, డబ్బులు అయితే పెట్టినారు, టాయ్స్ అయితే కొన్ని వచ్చినాయి. ఇంకా తర్వాత బట్టలు కూడా చాలామంది గిఫ్ట్లుగా ఇచ్చినారు, డ్రెస్సులు అనేటివి. అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే కప్స్ ఉంటాయి కదా గ్లాస్వి, అవి కూడా పెట్టినారు. అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ప్రజెంట్ అయితే నేను లక్కీని తీసుకొని మా ఆయన నేను హాస్పిటల్కి అయితే వెళ్ళేసి రావాలి. ఇంకా నేను టిఫిన్ కూడా చేయలేదు ఇప్పటికీ, అందుకనేసి మీతో ఒక చిన్న వీడియోలో అన్నా ఇలా షేర్ చేసుకుంటే నెక్స్ట్ ఎప్పుడైనా చూసుకోవడానికైనా నాకు గుర్తుగా ఉంటుందని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఆ రోజు మా వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇప్పుడు వీడియో చూస్తూ ఉంటే మా లక్కీకి మీ బ్లెస్సింగ్ అనేది ఇవ్వండి friends. 25th January, 25th December Lucky birthday అనేది చాలా బాగా జరుపుకున్నాము. ఆ రోజు మీరు విషయం చెప్పలేకపోయి ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే ఈ వీడియోలో మా బాబుకి మీ దీవెనలు అందించండి కామెంట్ రూపంలో. ఇంకా అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.